రిలీజ్ రోజు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టడం ఇవన్నీ ఫార్మాలిటీ పెట్టిన హిట్ అయినా ఎలా ఉన్నా యావరేజ్గా ఉన్నా టాక్ ఎలా ఉన్నా ప్రెస్ మీట్ పెడతారా అని మీ అందరికీ ఒక ఒపీనియన్ ఉంది కదా, హిట్ అయిన రోజున పెడితే, రిలీజ్ అయిన రోజున పెడితే. అందుకని 4 రోజులు వీకెండ్ అయిన తర్వాత కలెక్షన్స్ అయిన తర్వాత పెట్టి ఆ కలెక్షన్స్ అని చెబితే కొంచెం ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లస్ చాలామంది మీడియా వాళ్ళు కూడా ఇంకా నమ్మట్లేదు కదా సినిమా ఆడిందని, వాళ్ళ జడ్జ్మెంట్ రైట్ అనుకుంటున్నారు కదా చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా. వాళ్ళందరి కోసం ఒకసారి ప్రాపర్గా చెప్దామని 4 రోజుల్లోనే ఆల్మోస్ట్ అన్ని మేజర్ ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయినాయండి. ఆంధ్రాలో 1-2 ఏరియాలు 90% దగ్గర ఉన్నాయి, మిగతా అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ ఉన్నాయి ఓవర్సీస్తో సహా కలిపి. ప్లస్ నేను మీ కొంతమంది ఆడియన్స్ ఇబ్బంది పడ్డారు, నేను ఈసారి చిన్న సినిమా అయినా రేట్లు తీసుకొచ్చానని, 4 సినిమాలు ఉండడం, పండగ వీకెండ్ థియేటర్లు సరిగ్గా దొరికితే లేదు అని డిస్ట్రిబ్యూటర్ల వెల్ఫేర్ కోసం ఆ రేట్లు తేవాల్సి వచ్చింది, కొంచెం అతి జాగ్రత్త పడి. సో అందరు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వీకెండ్ బాగా ఆడటం వలన అంతా బాగుండటం వలన ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఇంకా నార్మల్ రేట్స్లోనే ఉంటుంది సినిమా ఇవాళ నుంచి. 10th class exams ఇవాళ అయిపోతున్నాయి, వాళ్ళందరూ కంఫర్టబుల్గా ఫ్యామిలీస్తో పాటు సినిమా వచ్చి చూడటానికి ఇవాళ నుంచి రేట్లు తీసేస్తున్నామండి. ఆ విషయం చెప్పి ఇట్లా హ్యాపీగా 4-5 రోజుల్లోనే నేను ఇచ్చిన రేట్లకి కంఫర్టబుల్గా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బయటపడ్డారు అని చెప్దామని ప్రెస్ మీట్ పెట్టానండి. మీకు ఇంకేమైనా ఉంటే మీరు చెప్పచ్చు.
మీడియా హ్యాపీ సార్, మేము హ్యాపీగానే ఉన్నాం. సినిమా హిట్ అయిందని మేము నమ్ముతూనే ఉన్నాం.
చాలామంది లేరులే, 2-3 ట్వీట్లు కూడా వేశారు చాలామంది, కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని. సీక్వెల్ కరెక్టే, ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప 2 బాహుబలి 2 KGF 2 కాదు కదా ఎలా ఉన్నా చూసేయడానికి. ఆ 3 సినిమాలు కూడా బాగున్నాయి, మళ్ళీ దాని కాంట్రవర్సీ చేయకండి. ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు. ఆ బాహుబలి 2 కూడా చెప్పాను కదా, అదే అవన్నీ తెలీదు భారతీయుడు, అదే కొంతమందికి తెలియదు అవన్నీ, కానీ తెలిసే వాళ్ళకి చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దోళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నాను మీకు.
భారతీయుడు 2 అట్లా.
పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడటానికి వాళ్ళు ఏమన్నా పెద్ద హీరోలా? పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేయడానికి పెద్ద హీరోలా? నిన్న మన ఇండియన్ 2 ఉన్నాడు కదా, మన మీడియాలో ఇండియన్ 2 మీ అందరికీ తెలుసు కదా, ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ 2 అని. ఆయన 2 సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్ అడ్వాంటేజ్ వస్తుంది, అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు. ఆయనకి మర్చిపోయినట్టున్నారు, ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో. కోర్టు బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడలా. అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు, పక్క సినిమాల గురించి కూడా చూసింది మ్యాడ్, అది కూడా ఆయన తెలుసుకోవాలి. ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది, కోరియోగ్రఫీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుంటే బాగుండు అన్నారు. ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి, ఆ దబిడి దిబిడి అదిదా సార్లా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో, అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు. ఇత కూడా చాలామంది రాశారు, కంటెంట్ లేదు, సీక్వెల్ అడ్వాంటేజ్ ఉంది అంతే, సెకండ్ హాఫ్ పండలేదు, సునీల్ గారు పండలేదు, ఇది అది అని. నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసే ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని.
ఏదన్నా పెద్ద హీరో లేడు, హై మూమెంట్స్ ఉండవు, హీరోయిక్ మూమెంట్స్ ఉండవు, అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో. మరి ఎందుకంటారు జనం? జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి? పోనీ మీకే ఎక్కువ తెలుసా? రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా. ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది, మన జాబ్ మనది. కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు, సినిమా కలెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా. అది కరెక్ట్ కాదు కదా. ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి. మేము ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి. మీ రివ్యూలు మేమేం కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయాల. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ జడ్జ్మెంట్లు చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి.
వంశీ, ఇక్కడ ఒక విషయము,
సినిమా సార్, అది కాదు సార్,
సార్ ఏమండి అది
వంశీ, ఆగాగు, ఆగాగు.
రివ్యూ రాసే వాళ్ళని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు సార్?
అదే అడుగుతున్నాను.
అదే అదేనండి, మీరు ఎంకరేజ్ చేస్తున్నారు
అదే మా తప్పు చెప్తున్నాం కదా, అదే మేము చేసిన తప్పు అదే ఇప్పుడు దాకా.
మీరు మెయిన్
అంటే మీకుండే
ఇప్పుడు
మీడియాని కాదని సోషల్ మీడియా వెబ్సైట్లు, యూట్యూబ్లను ఎంకరేజ్ చేయడం బిగిన్ చేసినప్పటి నుంచే ఈ పరిస్థితి జరుగుతుంది అనేది మీరు నోటీస్ చేశారా ఇప్పటికైనా?
ఒపీనియన్ మిగతా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లకు ఉన్నా కూడా బాగుంటుందండి. జరుగుతుంది.
చేసాం.
దాని గురించి ఏమన్నా యాక్షన్
యాక్చువల్లీ మీరే డబ్బులు
కాదు సార్,
తీసుకున్నారా?
ఇచ్చి మీరే తిట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నారంటారు.
మీరే తిడుతున్నారు, మళ్ళీ మీరే ఇంటర్వ్యూలు ఇస్తారు వాళ్ళకి. ఇప్పుడు ఇంటర్వ్యూలు ఎవరు ఇస్తున్నారు ఎవరికి? మీరే తిడుతున్నారు.
ఏమండి అంటే మీకుండి ఇప్పుడు అవగాహన చెప్పారు కదా, మేము ఉండబట్టే మీ యూట్యూబ్ ఛానల్ అది రన్ అవుతుంది.
అవును, ఇప్పుడు మేము ఇప్పుడు ఒక హీరో, ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఛానల్స్ రన్ చేయండి
కాదండి, అది అవగాహన అందరికీ ఉండాలి కదండి. మీరు చెప్పింది కరెక్టేనండి మీరు చెప్పింది. కానీ నేను అనేది ఏంటంటే మిగతా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎందుకు అంత అవగాహన, మీలాగా అవగాహన లేదు అని అంటున్నాను నేను.
కరెక్టే సార్, మీరు కంటెంట్ ఇవ్వకండి.
తప్పక.
అలాగే సార్, ఇప్పుడు ఏదైతే
పిఆర్ఓలు ప్రెషర్లో ఉండి, లేకపోతే ఆర్టిస్టుల ప్రెషర్లో ఉండి, లేకపోతే డైరెక్టర్ల ప్రెషర్లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ. లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర కావాలి చేయి చాపాలని అవసరం ఎవరికి లేదు కదా. డబ్బులు పెట్టి సినిమా తీసేది ప్రొడ్యూసర్ ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదు కదా, తప్పక.
మరి మీరు రూల్ చేయాలా, వాళ్ళు మిమ్మల్ని రూల్ చేయాలా?
ఆబ్వియస్లీ ఇప్పుడు నేను అదే అంటున్నాను, ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదండి నేను చెప్తుంది, కో ఎగ్జిస్ట్ అవ్వాలి కదా. మీరు రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను సినిమా రిలీజ్కి ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను. లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు, ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూవర్కి నచ్చుతుందని నేనేం అనుకోలే. అది సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయలే. కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా, అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి వేయటం ఎంతవరకు కరెక్ట్? పోనీ
సార్ అంటే కంటెంట్ లేకుండా
అది ఏదో పనికి మాల వెబ్సైట్ కోసం ఎందుకు సార్ ఇంత డిస్కషన్?
పనికి వెబ్సైట్ గురించి కాదు
టైం వేస్ట్, మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్. అది వేరే మీరు చెప్పాల్సింది చెప్పండి.
ఆహా, నేను ఆ వెబ్సైట్ గురించి
ఇక వెబ్సైట్ గురించి మాకెందుకు?
డిస్కస్ చేయడానికి గురించి అనంటాను.
మేమేం వేసేది కాదు అది.
ఆహా, ఇప్పుడు అంత కుళ్ళుపోతుతనం ఉడికిపోతున్నాం ఎందుకు? ఇప్పుడు నువ్వు నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి? నీ రివ్యూస్ జనం ఏం సినిమా చూడరు కదా. నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం
సార్ మీరే మీదకెత్తుతున్నారు, మీరే మళ్ళీ తిడతా ఉన్నారు.
అది చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందో లేదో, బన్నీ గారి సినిమాలో దరిద్రులు తెలిసినా పక్కన పెట్టుకోవాలి, హారర్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా, అలానే తప్పదు అందరికి, తప్పట్లేదు, ఏం చేస్తాము. కానీ అలానే మరీ అసలు దాన్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి.
కాదు సార్,
మీకు అంతగా మా మీద పగుండా దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం, రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి, చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
సార్ ఎవరో చేస్తే అందరిని అనడమే సార్ మీరు.
వంశీ గారు, అదే విమర్శల కాలంలో మీరే వాళ్ళ బ్యాన్ చేయొచ్చు కదా.
అది నా ఒక్క డెసిషన్ కాదు కదా, ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను చెప్పా.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎఫెక్ట్ అవ్వదని, బట్ ఎందుకు మరి ఇప్పుడు కలెక్షన్స్ గట్టా బాగానే వస్తున్నాయి కదా, ఎందుకు?
నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నా అంతే.
ఇది బాగుంది.
మన మీద బతుకుతున్నారా, మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏంటి ఆ సాడిజము?
సార్ కొందరు చేసిన దానికి అందరినీ బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు సార్.
అందరినీ
అందరినీ అనట్లా.
కాదు సార్,
ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అనవసరంగా పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది, అది కూడా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పట్లా.
సార్, మీరు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆయన ముందే చెప్పారా సార్ ఇది ఆయన గురించి?
చెప్పా చెప్పా
అదే ఆయన ట్వీట్ కూడా
వంశీ గారు, ఇక్కడ ఇంకో టాక్ ఉంది, కావాలనే కొంతమంది పిఆర్ సినిమాలకి సపోర్ట్ ఇచ్చి కొంతమంది పిఆర్ సపోర్ట్కి సపోర్ట్ ఇవ్వట్లేదు అని కూడా వినిపిస్తుంది.
ఆబ్వియస్.
అదెంతవరకు కరెక్ట్ అంటారు?
అది మీకు తెలియాలి, మీరే చేస్తున్నారు లేదా? కొంతమంది పిఆర్లకే సపోర్ట్ చేస్తున్నారా, కొంతమందికి చేయట్లేదా?
మీకు మీడియా సపోర్ట్ ఉందా లేదా సార్? మ్యాడ్ మ్యాక్స్ ఓవరాల్ గా కొన్ని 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 తీసేయండి.
సోషల్ మీడియా
మీడియా మీకు ఎంతవరకు హెల్ప్ చేస్తుంది
మీన్స్ శాటిలైట్ కాదు.
మేము బాగానే రాసామండి రివ్యూలన్నీ
శాటిలైట్ కానీ?
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది, సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు.
బాగా రాసాం.
కానీ ఇప్పుడు నేను తీసిన సినిమా రివ్యూవర్కి నచ్చే సినిమా నేను తీయలేదు. నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీశాను, ఆ థియేటర్లో జనానికి నచ్చింది. అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు, దాన్ని ఎవరు మేము కాదనలేదు కదా, దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయరు? సినిమా ఆడుతుందని కూడా, సినిమా ఆడుతుందని కూడా బంకలు ఎత్తుకుతున్నారు ఎందుకు?
ఇంకొకటి, మీరు చెప్తున్న నెంబర్స్ కూడా కరెక్ట్ కాదు అనేది కూడా అలా టాక్ వచ్చింది.
ప్రూవ్ ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవరినన్నా ప్రూవ్ చేయమనండి.
దాని మీద
యుఎస్ఏ కరెక్టే కదా, 1 మిలియన్ చేసి.
ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి, నేను ఫోన్లో చూపిస్తా. ఎవరికి డౌట్ ఉందో రండి, నేను కలెక్షన్ చూపిస్తాను. నైజాం కలెక్షన్ నా ఫోన్లో, నా ఫోన్కి ఫేక్ పంపించారు కదా, డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా, రండి చూపిస్తే ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి. నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా, రండి రమ్మ చూపిస్తాను నా కలెక్షన్. ఎవరన్నా నేను చూపిస్తాను, నేను వేస్తున్న కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి. ఏమన్నా హీరోల సినిమాలా అండి లైన్గా హౌస్ఫుల్ ఉండడానికి, సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి, లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి హీరోల సినిమాలా?
రివ్యూర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
నాకు రివ్యూర్స్ నుంచి ఏమీ కోరుకోవట్లేదు. నేను అంటుంది మేము మీ రివ్యూస్ని I mean respect చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు, ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని? మీరు అబ్జర్వ్ చేశారా, ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత 4 రోజులుగా సినిమా బాగా ఆడుతుంది, కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో, ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆర్టికల్, మిగతా దేంట్లోనూ రాలా.
సార్ వంశీ గారు
అంటే ఏంటి ఉద్దేశం? మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా? ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా రివ్యూలు ఇచ్చిన ఏ కమర్షియల్ సినిమా ఆడింది?
మీరు నోటీస్ చేశారో చేయలేదో, బాహుబలికి కూడా 2, 2.5 కన్నా ఎక్కువ అని వెబ్సైట్లు చాలా
సంక్రాంతికి వస్తున్న ఆడింది.
సినిమా పేర్లు రివ్యూలు, మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేసారు, అయిపోయింది.
ఉన్నాయి.
దాని తర్వాత సినిమా బాగా ఆడుతున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా. దాన్ని పక్కన పెట్టేసి మీ రివ్యూని జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? పోనీ
ఈ సినిమాకి అందరూ బాగానే ఇచ్చారు కదా సార్ రివ్యూలు, దేంట్లో బాగా ఇవ్వలేదు?
ఇవ్వాల ఇవ్వాల ఇవ్వాల
యాక్చువల్గా మీరు కంటెంట్ నమ్ముకున్నప్పుడు ఇట్లాంటి వెబ్సైట్లను అది నమ్ముకునే అవసరం లేదండి.
నమ్ముతాను అనట్లేదు. నేను మీకు చెప్తున్నా, నేను ఇప్పుడు రివ్యూ అయితే ఎఫెక్ట్ చేసిందని కూడా అనట్లా. రివ్యూ ఎఫెక్ట్ చేస్తే నాకు జీవి గారు చెప్పినట్టు 1 మిలియన్ చేయదు, నేను అదే అనట్లా.
కానీ మీరు ఇదే ఫైర్ నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ ఉండాలి, అయిపోయిన తర్వాత
ఉంటుందా?
మీరు నెక్స్ట్ సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి. అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున.
ఇదే ఫైర్ ఉంటే చాలు.
అదే ఏం చేయమంటారు దీంతో? నన్ను చెప్ప, అది చేయకపోతే అప్పుడు అడగండి
అంటే వెబ్సైట్లో కాకుండా శాటిలైట్లకి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మీ సినిమాని చంపేసే
అది కాదు,
మెయిన్ మీడియాని నమ్ముకుంటే
అది కాదు
వాళ్ళని మళ్ళీ
మంచిది.
నాగవంశీ గారు, ఏ సినిమా అయినా సినిమా బాగుంటే ఆడుద్ది, బాగాలేకపోతే ఆడదు.
అంతే. ఆబ్వియస్
ఆడియన్స్ చూస్తే ఆడిద్ది, లేదంటే ఆడదు. సో మీరు ఇప్పుడైతే ఏ స్టాండర్డ్ సెట్ చేశారో నెక్స్ట్ మూవీ
సార్, నేను ఆడియన్స్ కూడా చెప్తున్నానండి, రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. అతను ఒక ఎలక్షన్ రిజల్ట్ లాగానో వీటి లాగానో ఒక 15 మంది వందలు, ఒక 100 మందో 200 మందో ఒక 1000 మందో 15,000 మందో ఒపీనియన్ తీసుకుని రివ్యూ రాయడు. రివ్యూ రాసేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్. ఆ రోజు వాళ్ళ ఆవిడతో ఇంట్లో గొడవ అయితే ఆ సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసినా ఆశ్చర్యం లేదండి. రివ్యూని దయచేసి నమ్మకండి, అతను అది పర్సనల్ ఒపీనియన్ అంతే.
దీని మీద మీరు ఛాంబర్ కానీ మీ ప్రొడ్యూసర్ గిల్డ్ నుంచి ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా.
ఏమని దేనికి యాక్షన్ తీసుకోవాలి?
అంటే మీకు ఒక అసోసియేషన్ ఉంది కదా మీ ప్రొడ్యూసర్.
ఇప్పుడు మీరు జాబ్, మీరు ఒక మీడియా, మీరు ఒక ఎంటర్టైన్మెంట్ జర్నలిస్ట్, మీ జాబ్ ఏంటి? రివ్యూ రాయటం. మీరు రాశారు, మేము కాదనట్లా, అయిపోయింది కదా. దాని తర్వాత సినిమాని ఎందుకు ప్రమోట్ చేయట్లా?
సార్ ఇది ఫ్యాక్ట్ చెప్పేస్తున్నాను నేను.
అదే చెప్తా సార్,
పిఆర్ల మధ్యలో గొడవలు ఎక్కువ వస్తున్నాయండి అంతే.
కాదు కాదు, మొన్న ఇదే
ఇప్పుడు ఆయన ఈ సినిమా పిఆర్ కాకపోతే ఈ సినిమాకి రాస్తారు
మొన్న ఇదే మీడియా అందరినీ ఛాంబర్లో మీటింగ్ పెట్టాం, ఇలాంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేస్తున్నారని.
సార్.
మీరెందుకు ప్రొడ్యూసర్స్గా మీరెందుకు ఛాంబర్లో డిస్కస్ చేయరు ఇట్లాంటి టాపిక్స్?
90% వాళ్ళే ఇప్పుడు పిఆర్లు.
చెప్పాను కదా, ఒక సినిమా రిలీజ్కి వచ్చేప్పటికి ఏ ప్రొడ్యూసర్ వీక్నెస్ ఎలా ఉంటుంది, ఏ డైరెక్టర్ వీక్నెస్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ రోజున ఎవరు బెండ్ అయిపోతారో చెప్పలేము. ఆ బెండ్ అయిన రోజున మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకే నేను యూనివర్సల్గా ఏం మాట్లాడట్లా.
ఆబ్వియస్
మీకు నన్ను బ్యాన్ చేయండి పోనీ మీ వెబ్సైట్లో నా సినిమా బ్యాన్ చేయండి, నా సినిమా గురించి రివ్యూ రాయకండి, నా సినిమా నెగిటివ్ రాయకండి, పాజిటివ్ రాయకండి. మీకు మేము అవసరం లేదు, మీరు ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతారు అంటున్నారు కదా. సినిమాలతో ప్రొడ్యూసర్లతో సినిమా ఆడటం, సినిమా బాగుండటం మీకు అవసరం లేనప్పుడు అలా చేయండి పోనీ.
మీరే చేయొచ్చుగా లీగల్గా అలాంటి వెబ్సైట్ల మీద.
అదే చెప్తున్నాను కదా
అదే కేరళలో జరిగింది, అదే ఇంకా కొన్ని చోట్ల జరిగింది కదా.
అదే లక్ష్మీనారాయణ, నేను మీకు చెప్పేది అదే. రివ్యూ రాయటం నేను తప్పు అనట్లా. రివ్యూ రాయటం అతని పర్సనల్ ఒపీనియన్, అతను రాయొచ్చు. అతను నచ్చుంటే అతను నచ్చిందని రాస్తాడు, నచ్చింది తర్వాత జరిగిందా నీకు అదే అన్నా.
రివ్యూ కాదు సార్, రివ్యూ తర్వాత జరిగిన పరిణామాలు మాట్లాడుతున్నారు కాబట్టి
అది ఇంకా బేసిక్ ఎథిక్స్ కదా. సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అది బేసిక్ ఎథిక్స్గా మెయింటైన్ చేయాలి కదా.
ఆ ఎథిక్స్ మెయింటైన్ చేయని విషయంలో మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? నెక్స్ట్ సినిమాకి కూడా ఇదే అవుతే ఏం చేస్తారు?
అదే చెప్తున్నాను కదా, నెక్స్ట్ సినిమాకి ఏం చేయాలంటే వాళ్ళని మేము దూరం పెడతాం. ఆబ్వియస్లీ వాళ్ళు మమ్మల్ని దూరం పెడితే హ్యాపీ, గొడవే లేదు కదా.
ఈ ఫిగర్ ఎంత వచ్చిందండి 4 డేస్లో?
సార్?
ఎంత ఓవరాల్గా మనం?
అరౌండ్ 70 crores gross, hopefully.
70. Expecting 100 crores.
Sir, biggest success అనుకోవచ్చు కదా సార్, ఎందుకు ఇప్పుడున్న క్యాన్వాస్ కానీ
ఈ సంవత్సరంలో సంక్రాంతికి వస్తున్నాం ఎలా 3-4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందో అలానే మ్యాడ్ కూడా 4 రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక 2 ఏరియాలు మాత్రం 90%లో ఉంది.
ఏదైతే ఇప్పుడు స్వాతిరెడ్డి సాంగ్ అనేది థియేటర్స్ సెలబ్రేషన్స్ కనిపిస్తుంది.
అది నేను మా ఇండియన్ 2 కామెడీ చేసుకుంటాం, అది ఇష్యూ కాదు. ఇండియన్ 2 ఎలా అంటే మోర్ ఆన్ ఫన్ సైడ్.
ఇదంతా కామెడీ చేయడానికి
ఇప్పుడు ఇండియన్ 2 కొన్ని కొన్ని చెప్పే ఎలా ఉంటాయి అంటే అది కొంచెం ఆ ఎటకారం చేసి ప్లేస్లో చెప్పారు. ఆయన బాగుంది బాగాలేదని నేను చెప్పలా, అలా మధ్య మధ్యలో చెప్పారు. నేను జస్ట్ ఫన్ టోన్లో చెప్తున్నా. ఆయన కొంచెం మీ అందరికీ తెలుసు కదా, ఎక్కువ ఆ చిలిపి మనిషి కదా, అందుకని ఆ స్వాతిరెడ్డి పాట డ్యాన్స్ గురించి చెప్పేటప్పుడు నేను కూడా ఆయనకి అదిదా సార్ లాగా ఇలా ఎలాస్టిక్ లాగుంటే బాగుండు అనుకున్నారేమోలే, అందుకని డిసప్పాయింట్ అయి ఉంటారు అన్నది తప్పితే అది ఫన్ టోన్లో చెప్తున్నాను నేను, అది కాదు. మిగతా ఈ మేము మీ ప్రతి దాన్ని రెస్పెక్ట్ చేస్తున్నప్పుడు సినిమా బాగున్నప్పుడు దాన్ని సపోర్ట్ చేయాలి కదా. సినిమా బాడకపోయినా బాడట్లేదని చెప్పట్లేదు కదా ఎవరు. పోనీ దాన్ని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని అడిగా అంతే. నేను నా సైడ్ అయిపోయింది, మీరు ఏమైనా అడగాలంటే చెప్పండి
అది కాదు, ఇది చిన్న హీరోలు, మీరే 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 ఇందులో స్టార్.
సార్. అదే లేదు సార్, సార్ ఎంటర్టైన్మెంటే స్టార్.
నేను చెప్పేది వినండి మొత్తం. నేను చెప్పేది ఏంటంటే ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ మొత్తంలో మీరే స్టార్ కాబట్టి మీ రిస్క్ తీసుకొని ఇలా మాట్లాడగలుగుతున్నారు. రేపు విజయ్ దేవరకొండ రివ్యూ సినిమాకి ఇదే రివ్యూస్ వస్తే మీరు అట్లా మాట్లాడరు, ఎందుకంటే హీరో గురించి ఆలోచిస్తారు కాబట్టి.
అది నేను ఇందాక చెప్పింది ఏంటంటే తప్పక కొన్ని కొన్ని చేయాల్సి వస్తుందని అంతే
దీంట్లో మీరే నష్టపోతారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు ధైర్యంగా.
సార్. ఇప్పుడు మీడియాలో వెబ్ మీడియాని స్టార్ట్ చేసింది మీరు, మీరే అన్నిటికంటే సీనియర్. మీరు చెప్పండి ఎంతవరకు ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి కలెక్షన్ని?
ఏం ఎఫెక్ట్ చేయవు.
మరి అది అందుకే అదే ఇప్పుడు న్యూ జన్ సినిమా ఎలా ఉందంటే ప్రతిదానికి అంత కాంప్రమైజ్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మార్కెట్ అలా లేదు, ఏది అలా లేదు. కాబట్టి అందరూ అది తెలుసుకుంటే బెటర్. సినిమాలు తీస్తాం బ్లడ్ బాత్లా ఉంది, ఏమి జోక్గా లేదు సినిమాలు తీయడం. ఏమి ఒక సినిమా తీసి దాన్ని ప్రమోట్ చేసి రిలీజ్ చేసి జనాన్ని థియేటర్ తీసుకొచ్చి లేకపోతే ఓటీటీ అమ్మి లేకపోతే శాటిలైట్ అమ్మడం అంత ఈజీగా ఏం లేదు ఇవాళ.
సార్ వంశీ సార్,
దాంట్లో మాకు ఇవన్నీ కూడా ఎందుకన్నా సపోర్ట్ చేయకుండా
సార్ వంశీ గారు, ఇప్పుడు జరిగిన పరిణామాలను బట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియాకు మీకు ఎంత ప్రాధాన్యత ఉండబోతుంది? మీరు ఇస్తారా అసలు స్పేస్ ప్రాధాన్యత? సోషల్ మీడియానే ఎంకరేజ్ చేస్తారా, వెబ్సైట్లనే ఎంకరేజ్ చేస్తున్నారా? అంటే ఓవర్సీస్ మార్కెట్ దృష్టిలో పెట్టుకొని మీరు వెబ్సైట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం,
ఓవర్సీస్ మార్కెట్ కూడా, ఓవర్సీస్ మార్కెట్ దృష్టిలో పెట్టుకుని ఎవరు ఏమేమి బిహేవ్ చేయట్లేదు
శాటిలైట్ని చాలా చిన్న చూపు చూడడం జరుగుతుంది చాలా మంది ప్రొడ్యూసర్స్. సో వెబ్సైట్లో కొంతమంది థియేటర్లో ప్రమోట్ చేయడం
ఓవర్సీస్ కూడా ఇప్పుడు మాస్ మార్కెట్.
ప్రొడ్యూసర్స్ కాదు,
ఇప్పుడు నిజంగా కాదు సార్, ఒకటి చెప్పండి, నిజంగానే వెబ్సైట్లలో యూట్యూబ్లలో మీరు ఇంటర్వ్యూలు ఇస్తే అమెరికాలో టికెట్లు తెగుతున్నాయి మీకు?
పిఆర్ఓస్ దృష్టిలో పెట్టుకుని వస్తాయి పైసలు.
అదే అలా ఏమి దేనికి తెగవండి.
మరి అలాంటప్పుడు ఎందుకు సార్?
మరి ఎందుకండి మరి అలా?
ఇప్పుడు ఆ లెక్కన ఇప్పుడు ఆ లెక్క నెలకి 15 సినిమాలు రిలీజ్ అయితే వారానికి 2 వేసుకోండి, నెలకి 10 సినిమాలు రిలీజ్ అయితే ఎన్ని సినిమాలకు ఓపెనింగ్ వస్తుంది?
వాళ్ళు చెప్పేది మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తే మీకు అమెరికాలో టికెట్లు తెగుతాయని.
కాదండి, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్, ఇంటర్వ్యూ ఎవరికి ఇవ్వాలి అనేది పిఆర్ డిసైడ్ చేస్తాడా, ప్రొడ్యూసర్ డిసైడ్ చేస్తాడా?
మ్యాక్సిమం పిఆర్ఓలే డిసైడ్ చేస్తున్నారు.
ఏందంతా గుడ్డిగా నమ్ముతున్నారు ఎందుకు పిఆర్ఓలను మీరు?
పిఆర్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఇంటర్వ్యూలు పిలుచుకుంటారా?
ఇప్పుడు సినిమా అనేది ఒక్కొక్కటి ఒక 10 మంది కలిసి చేస్తే సినిమా, ఒకళ్ళే చేసేస్తే సినిమా కాదు కదా.
నిజమే
ఇప్పుడు మీడియా దగ్గరికి, I mean promotion దగ్గరికి వచ్చేటప్పటికి నాకు కొన్ని ఐడియాస్ ఉండొచ్చు, నా వెబ్ మీడియా
వినండి, ఇప్పుడు మీరే చెప్తున్నారు అమెరికాలో ప్రయోజనం లేదు మీకు.
ఎక్కడా ప్రయోజనం లేదు
మరి అట్లాంటప్పుడు అంత గుడ్డిగా ఎందుకు నమ్ముతున్నారు పిఆర్ఓలను అంటున్నా.
సార్. నేను ఇప్పటికీ అదే గుడ్డిగా చెప్తాను, ఒక ప్రోమో నచ్చాలి, ఒక పాట నచ్చాలి, ట్రైలర్ నచ్చాలి, అప్పుడే టికెట్ తెగుతుంది. ఇంకేం చేసినా టికెట్ తగ్గదు. మిగతా అన్నీ నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పా, పలానా డేట్కి మా సినిమా వస్తుంది అని చెప్పడానికి చేసే సోర్స్ ఆఫ్ మీడియానే ఇంటర్వ్యూస్ కానీ యాడ్స్ కానీ అన్నీ.
జనాలకు నచ్చాలి అవి.
దానికి పిఆర్ఓలు వీళ్ళకి చేయమంటే వాళ్ళకి చేస్తున్నాం అంతే. ఏదైనా కంటెంట్ నచ్చకుండా మీరు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినంత మాత్రం ఓపెనింగ్ తేలేము. కంటెంట్ నచ్చితే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా ఓపెనింగ్ వస్తుంది.
రావు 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 కూడా అవును.
మరి
కంటెంట్ ప్రధానం.
నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు ఎవరి మీద పగలేదు, గొడవ పెట్టుకోవాలని నేనేం రాలేదు. మీరు మా జాబ్ మేము సినిమా తీయటం, మీ జాబ్ మీరు రివ్యూలు రాయటం, అది మీరు చేశారు. మేము దానికి ఎవరం ఏమీ కామెంట్ చేయలేదు. ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరూ కామెంట్ చేయలేదు. దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏవీ కరెక్ట్గా జరగలేదు ఈ సినిమాకి సంబంధించి. అలాంటివి మాత్రం రిపీట్ చేయొద్దు. రిపీట్ చేస్తే మీరు అన్నట్టు మీ దారి మీరు చూసుకుందాం, మా దారి మేము చూసుకుంటాం అంతే.
ఇవాళ తమ్మునేల్స్ అంతా మీరే అన్న.
సార్ ఏంటి నెక్స్ట్ లైనప్ ఏంటి? 2026 ప్లానింగ్స్ ఏమన్నా? బాగా చాలా మిగతా ప్రొడక్షన్ మొత్తం లైనప్ బాగుంది. సితార నుంచి ఎలాంటి లైనప్ ఉంది?
నాకు కూడా నెక్స్ట్ 1 ఇయర్, I mean ఈ ఇయర్లో 4 రిలీజెస్ ఉన్నాయి, ఇంకా బ్యాలెన్స్ 4 రిలీజెస్ ఉన్నాయి. Next year Sankranti summer, early summer ఒక రిలీజ్, లాస్ట్ సమ్మర్ ఒక రిలీజ్ ఉన్నాయి ప్రస్తుతానికి నా ప్లానింగ్లో.
రెట్రో మే 1 వస్తుంది. Retro May.
Retro May 1,
mass జాతర మళ్ళీ
మాస్ జూలై అనుకుంటున్నాం మోస్ట్.
కింగ్డమ్ రైట్ డేట్ అన్న.
కింగ్డమ్ May 30th కానీ
ఒకప్పుడు దిల్ రాజు గారిని ఐఎస్ఐ మార్క్ అనేవారు సినిమాలు ఆయన. ఇప్పుడు నాగవంశీ అని అంటున్నారు. ఎందుకంటే ఆయన కంటెంట్ సినిమాలు అన్నీ ఆయన తెలుస్తున్నాయి, ఎట్లా ఏంటి ఆడియన్స్ పల్స్ అది తెలుస్తుంది నాగవంశీకి అని అంటున్నారు. మీరేమంటారు?
ఆడియన్స్కి తెలుస్తుందేమో నాకు తెలియదు, కానీ మీరు నమ్మట్లేదు ఇంకా, అది నాకు ఆశ్చర్యంగా ఉంది.
మేము నమ్ముతున్నామండి, సినిమా హిట్ అయింది కదా.
ఆ హిట్ అయిందని కూడా నమ్మట్లేదు.
మీరు ఒక్కడిని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు అంటున్నారు. ఆడిని ఎవరినో ఆడు ఇది చేసి మీరు అందరినీ మీరు మీరు అంటే ఎట్లా?
మీరు ముందుగా తృప్తిపరచలేదేమో అక్కడ.
ఆయన పక్కన పెట్టండి మీరు అసలు. మా గురించి మేము అడుగుతున్న దానికి చెప్పండి మీరు సమాధానం.
లేదు, I mean content అంతా క్లిక్ అవుతుంది. Hopefully I'm very happy. అన్ని సినిమాలు అన్నీ బాగా జరుగుతున్నాయి, ఇలానే జరగాలని టచ్ వుడ్ కోరుకుంటున్నా అంతే.
అడుగురా, నీకు ఇంటర్వ్యూ ఇస్తే నీకు తెలుస్తుందిరా, వితౌట్ భయం నీకు.
ఎవరు ఇక్కడ దేవుళ్ళు కాదు, ఎవరు ఫ్లాపులు అందరికీ పడతాయి, ఫ్లాపులు లేకుండా ఎవరు అవాయిడ్ చేయలేరు. ఫ్లాప్ పడినా మళ్ళీ ఒక హిట్ సినిమా తీయాలని కోరుకోవాలి తప్పితే జరుగుతున్నదంతా బాగా జరుగుతుంది. హోప్ఫుల్లీ అదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
నాగవంశీ గారు, అంటే ఒక పర్టికులర్ వెబ్సైట్ వల్ల నెగిటివ్ బట్టి పడుతున్నారు ఆ కలెక్షన్స్ మీద, నెక్స్ట్ కలెక్షన్స్ అనేది కూడా అన్నారు కదా, దానికి నెగిటివ్ బట్టి పడుతుంది అనుకుంటున్నారా?
లేదు, వీళ్ళు వేసిన తర్వాత కూడా కలెక్షన్లు బాగున్నాయి.
వేస్తేనే ప్లస్ అయితే.
నేను కలెక్షన్ల గురించి చెప్పట్లేదు గురు. నేను ఏదైతే సినిమా ఏ బడ్జెట్లో తీసానో, అది ఏదైతే బయర్లకు ఇచ్చేసానో ఆ బయర్లు అందరూ ఆల్రెడీ సేఫ్, అంతా ఓకే. నేను అంటుంది మ్యూచువల్లీ కో ఎగ్జిస్ట్ అవ్వాల్సిన ఇండస్ట్రీలో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతున్నా. సంవత్సరానికి 4-5 సినిమాలు ఇచ్చే మమ్మల్ని ఇలా ట్రీట్ చేస్తుంటే అసలు ఎలా, అది అడుగుతున్నాను అంతే. నేను
ఈ పైరసీ
పైరసీ ప్రాబ్లం స్టార్ట్ అయింది, గట్టిగా స్టార్ట్ అయింది.
మొదటి రోజు వచ్చిందన్నారు.
మేము ఈసారి ఒక ఐడెంటిఫై చేసింది ఏంటంటే, మా MAD 2 release అయిన తర్వాత ఫస్ట్ డే వచ్చిన కాపీ మేము ఓవర్సీస్ సెన్సార్కి రిలీజ్ చేసి ఒక కాపీ ఇచ్చాము. ఓవర్సీస్లో కొన్ని కంట్రీస్కి సెన్సార్ కావాలి, వాటికి సెన్సార్ కాపీ ఇచ్చాము. ఆ కాపీ రిలీజ్ అయింది. మేము ఈసారి అది ఐడెంటిఫై చేసాము. సో అక్కడి నుంచి ఏమైనా లీక్ అవుతున్నాయంటో ఆ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ చెప్పాము. అవన్నీ ఒకసారి ట్రాక్ డౌన్ చేయాలి. గేమ్ చేంజర్ సినిమా కూడా ఇలానే ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అయింది ఫస్ట్ పైరసీలో. ఇవన్నీ ఒకసారి ఇప్పుడు ట్రాక్ డౌన్ చేయాలి, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో. ఈ రెండు సినిమాల్లో ఇది అబ్జర్వ్ చేసాము, ఓవర్సీస్ సెన్సార్ కాపీ రిలీజ్ అవుతుందని. ఈసారి ఇప్పుడు ఓవర్సీస్కి సెన్సార్కి కాపీ ఇస్తున్నప్పుడు ఇంకా జాగ్రత్త పడాలి. అది ఆ డిస్ట్రిబ్యూటర్ అందరితో కూడా ప్రామినెంట్గా చూడాలి. మామూలుగా థియేటర్ కాపీ వస్తే దాన్ని ఇంకా చేయలేము, దాన్ని ఏం చేయాలి ఇప్పుడు చూడాలి. ఎందుకు సడన్గా ఇంత 2 మంత్స్లో ఇంత ర్యాంపేజ్ లాగా వచ్చేసింది. యాక్చువల్లీ మొన్న సికందర్ అయితే మరీ అన్యాయంగా ముందు రోజు రాత్రి వచ్చేసింది. సో ఇట్లాంటి ఏంటో మరీ సడన్గా ఇంత వచ్చింది, ఇదేంటో ఒకసారి మళ్ళీ గట్టిగా ఒకసారి దిల్ రాజు గారు మొన్న అదే చెప్పినట్టు ఒకసారి ఎఫ్డీసీతో కూర్చుని గవర్నమెంట్తో డిస్కస్ చేసి ఏదైనా చేయాలి హ్యూజ్ స్కేల్లో, లేకపోతే చాలా డ్యామేజ్ చేసేట్టు ఉంది ఫర్దర్గా వెళ్ళే కొద్దీ.
పైరసీ సెల్ని యాక్టివేట్ చేయాల్సిన
అవన్నీ సరిపోవు. ఇప్పుడు ఈటీవీ విన్ ఏదో చేశారంట, వాళ్ళ సినిమాల్ని పైరసీ చేయలేకపోతున్నారంట. అదేంటో కనుక్కుని అలాంటి ఏదైనా ట్రై చేయాలి యాక్చువల్లీ ఏంటి అనేది. ఇంకా
లేదు, వస్తున్నాయి, ఐబొమ్మలు ఉంటున్నాయి.
అది యాప్లో పెట్టారు, సైట్లో కాదు. యాప్లో అప్లోడ్ చేయడం వల్ల దాన్ని చేయలేకపోయారు.
వాళ్ళు HTML పెట్టలేదు, వెబ్సైట్ లో పెట్టలేదు,
HTML
అది కూడా
ఓన్లీ యాప్ లో
యాప్ సర్వర్లో మాత్రమే ఉంటుంది.
వన్ డే ఆపగలిగారు, సెకండ్ డే లేదు, ఆపలేక.
అది వాళ్ళ తర్వాత స్క్రీన్ రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తారు,
స్క్రీన్ రికార్డింగ్ అయితే కంట్రోల్ చేయలేకపోతున్నారు.
డైరెక్ట్ కాపీ రాదు.
పైరసీ కూడా మోస్ట్లీ స్క్రీన్ రికార్డింగే కదా, థియేటర్ రికార్డింగే కదా.
సార్, ఆయన స్క్రీన్ రికార్డింగ్ మీరు బ్లాక్ చేస్తారు.
మామూలు సర్వర్ నుంచి కాపీ చేస్తారు.
అవును. ఇంకేదన్నా ఉందా?
హిందీ సినిమాలు ఏమైనా చేస్తున్నారండి? చాలా మంది హిందీ పక్క
కాదు సార్,
ఇప్పుడైతే
ప్రొడ్యూసర్లు
దీన్ని టాలీవుడ్ కానీ తీసుకెళ్ళే అవకాశం ఉందా?
ఏం లేదండి.
అదర్ లాంగ్వేజ్
తమిళ్లో స్టార్ట్ చేస్తుంది.
మీ వెనకాల ఏమైనా అదృశ్య శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయా సార్?
మీడియా
మేము కాదు, ఆ మీడియా మీరు ఎవరైతే ఎంతసేపు అనుకున్నారో ఆయనను ప్రోత్సహించు మీ శత్రువులు ఎవరైనా పనిచేస్తున్నారా?
లేదు, అది చెప్పాను కదా, అదేం లేదు. అదేంటంటే ఆ చిన్నపిల్లల మనస్తత్వం, వాళ్ళు చేసింది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి జనానికి. అంటే ఫ్లూక్లో ఆడుతుంది కాబట్టి అనేస్తే ఒక మాట సరే ప్రూవ్ అయిపోద్ది కదా. ఫ్లూక్లో ఆడింది అంతే, కంటెంట్ లేకుండా.
ఓన్లీ వయసు అయిపోతుంది.
ఫ్లూక్లో ఆడటానికి పవన్ కళ్యాణ్ గారును మహేష్ బాబు గారును జూనియర్ ఎన్టీఆర్ గారు కలిసి చేశారు కదా ఆ సినిమా, అది ఫ్లూక్లో ఆడేసింది అది.
సార్, సితారా నుంచి వచ్చే కంటెంట్ చాలా బాగుంటుంది. కొత్త సినిమాలు వస్తున్నాయి కదా, కంటెంట్ డెవలప్మెంట్ కోసం ఏమన్నా మీ టీం ఉందా లేదంటే మీరే చేస్తారా?
కంటెంట్ డెవలప్మెంట్ టీం కాదు, ఒకసారి ఒక కథ విని సినిమా చేసిన తర్వాత రిలీజ్కి ముందు మాత్రం ఒక 5-6 కూర్చొని దాన్ని సెట్ చేసుకుని బాగుంటుంది అనుకుంటే బాగుంది, లేదు ఇష్యూస్ ఉన్నాయనుకుంటే ఇష్యూస్ సార్ట్ చేయడానికి 5-6 మంది కూర్చొని సార్ట్ చేసుకుంటాం. అలా బ్లైండ్గా రిలీజ్కి వెళ్ళము. అది యావరేజ్ అని మాకే అనిపించినా దాన్ని ఎంత బెటర్ చేయడానికి చూస్తాం, బాగుంది అనిపించినా ఇంకెంత బెటర్ చేయడానికి చూస్తాం.
ప్రతి సినిమా త్రివిక్రమ్ గారు చూస్తారండి, అంటే స్క్రిప్ట్ సెలెక్షన్ అన్నింటిలో.
స్క్రిప్ట్ దగ్గర కాదు, యావిడ్కి వచ్చింది తర్వాత ఎడిట్కి వచ్చింది.
ఓకే.
అల్లు అర్జున్ గారిది త్రివిక్రమ్ గారిది డిఫరెంట్ మైథలాజికల్ టచ్ వస్తుంది కదా సార్, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
అవును, కొంచెం ఇయర్ సెకండ్ పార్ట్ నాకు చెప్పాను కదా చాలాసార్లు, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో అక్టోబర్ నుంచి అనుకుంటున్నాను.
అది మీరు మైథలాజికల్ అన్నారు, complete mythological socio fantasy
complete mythological కాదు, కంప్లీట్ మైథలాజికల్.
సార్ ఇంతకీ అది చెప్పలేదు మీరు, చిన్న సినిమాని తొక్కేయకండి అని చెప్పి మనం చెప్పారు కదా.
ఎన్ని భాగాలు అన్న? రెండు భాగాలు.
సో ఆ కార్డు ఏమైనా పనిచేసిందా అవగాహన?
అది మీరు చెప్పాలి పనిచేసిందా లేదో.
సో కంటెంట్ కాపాడింది అనుకుంటున్నారా లేకపోతే
మీదే పెద్ద సినిమా అయింది అది.
గురు, ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు డిసప్పాయింట్ చేయదు నవ్విస్తే. నేను అదే నమ్మాను. మేము మ్యాడ్లో కొన్ని క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఇప్పుడు లడ్డు కానీ, డీడీ కానీ, మిగతా నారాయణ నితిన్ కానీ, రామ్ నితిన్ కానీ, ఈ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి. ఆ క్యారెక్టర్స్ని బాగా నచ్చినప్పుడు ఫస్ట్ పార్ట్ జనాల్లోకి బాగా వెళ్ళింది, దానికంటే బాగా నెట్ఫ్లిక్స్లోకి వచ్చినది ఇంకా బాగా వెళ్ళింది. సో ఆ క్యారెక్టర్స్ బాగా నచ్చినాయి, నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఓన్ చేసుకున్నారు యూత్ అంతా. దాన్ని ఇంకొకసారి థియేటర్స్లో కొంచెం ఇంకా ఫన్ డోస్ పెంచి చూపిద్దాం అనుకున్నాం అంతే తప్పితే ఒక మంచి కథ చెప్దాం అనుకోలే. మ్యాడ్ వన్తో కంపారిజన్స్ వస్తాయి డెఫినెట్గా, నాకు తెలుసు. ఎందుకంటే మ్యాడ్ వన్ ఒక కాలేజ్ సినిమా, కాలేజ్ లైఫ్ మీద సినిమా తీసి అది బాగుంటే జనానికి ఖచ్చితంగా అది బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎవరైనా కాలేజ్ లైఫ్ని గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేస్తారు, ఓన్ చేసుకుంటారు కాలేజ్ లైఫ్ని. సో దాంతో కంపేర్ చేసుకోవద్దు, ఇది డిఫరెంట్. కాలేజ్ అయిపోయిన తర్వాత నలుగురు కుర్రాలు కలిసి గోవాలో చేసే ఫన్ ఇది. సో దీనికి లాజిక్లు ఉండవు, ఏముండవు, గోవాలో చేసే ఫన్నే ఉంటుంది అని క్లియర్గా చెప్పాను. నేను అదే దాని మీదే స్టాండ్ అయ్యాను. ఆ ఫన్ వర్కౌట్ అయింది, జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేశారు అంతే.
3 ఎప్పుడు చూడొచ్చు?
ముందు కళ్యాణ్ ఒక solo cinema, I mean regular cinema చేస్తాను.
next release అవబోయే సినిమా ఏదండి?
నెక్స్ట్ రిలీజ్ అయిపోయేది, I mean నేను డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న రెట్రో May 1న, నా production cinema May 30th Kingdom.
Red క్యూబ్లో కళ్యాణ్కి అప్పగించారు, Mad cube.
<laughs> Magic schools colleges మొదలైన తర్వాత జూన్ జూలై
అది కొద్దిగా కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ అట్లా ఉందండి, అది టీజర్ అది చూసినాక
కింగ్డమ్. అవును, అంటే కేజీఎఫ్ బ్యాక్ డ్రాప్ కాదు, ఆ heavy duty action drama cinema.
అంటే కొంచెం అట్లా.
దాంట్లో లాజిక్లు ఎతకండి, కథ ఎతకండి, I mean ఎన్ని డౌట్లు ఉన్నా అడగండి మమ్మల్ని, నన్ను కానీ గౌతమ్ కానీ అన్నీ చెప్తాం, దాంట్లో అన్నీ ఉంటాయి. కానీ ఈ సినిమా అలాంటిది కాదు అని చెప్పినా కూడా మళ్ళీ దాన్నే I didn't understand what's the point.
మీరు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, ఇగ్నోర్ చేయాలి.
నేను చెప్పాను కదండి, రివ్యూస్ బ్యాడ్ వచ్చింది నేను ఏం ఫీల్ అవ్వలేదు. We got used to it. 12 years అయింది నేను కూడా ఇండస్ట్రీకి వచ్చి. నేను ఫ్లాప్లు చూశాను, డిజాస్టర్లు చూశాను, బ్లాక్ బస్టర్లు చూశాను. ఇప్పుడు కొత్తగా నన్ను ఎఫెక్ట్ చేసే ఆ రివ్యూలు ఎఫెక్ట్ చేసే రోజులు పోయినాయి నాకు కూడా. కానీ ఏంటంటే తర్వాత ఎందుకు అని, తర్వాత కూడా డ్యామేజ్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు?
ట్విట్టర్ మానేసినా అన్నారు, మళ్ళీ చూస్తున్నారు.
మానేసినా నీలాంటి వాళ్ళు పంపిస్తారు కదా,
వెబ్సైట్ కూడా చూడొద్దని ఇంకా.
అవన్నీ చూడట్లేదు ఎప్పటి నుంచో, కానీ పంపిస్తారు కదా పంపించేవాళ్ళు.
ఓవరాల్గా మ్యాడ్కి జెన్యున్ ఫీడ్బ్యాక్ ఏమొచ్చింది సార్ MAD SQUARE?
బాగా నవ్వుకున్నాము అని. మీకేమనిపించింది థియేటర్లో?
అంటే మీకు కొంచెం క్రిటిసిజం ఏదైనా అనిపించిందా?
ఓ మ్యాడ్ వన్ అంత లేదు అని చెప్పారు.
ఇంకా డోస్ కావాలి సార్, ఇంకా డోస్ పెంచితే
ఈ మెయిన్ క్యారెక్టర్స్కి ఫస్ట్ పార్ట్లో ప్రిఫరెన్స్ తగ్గింది అంటున్నారు. దానివల్ల దానికి అది వచ్చిన ఫీడ్బ్యాక్.
అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ పెళ్ళి అయిపోయింది, సమ్ ఏదో కాన్సిక్వెన్స్ మూలాన వాడిని పాసిఫై చేయడానికి గోవా తీసుకెళ్ళినప్పుడు వాడి చుట్టూతో ఉంటుంది కదా జరిగేదంతా. సో అందుకని వాడి చుట్టూతో ఉంది, లడ్డు చుట్టూతో ఉంది కాబట్టి వీళ్ళ ఇంపార్టెన్స్ కొంచెం తగ్గింది అది.
ఇప్పుడు
ప్లస్ ప్రాబ్లం ఇంకోటి వచ్చింది కాబట్టి అక్కడ ఇంకో క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయింది సునీల్ గారి ద్వారా, సో ఆయన మీద కొంచెం ఇంపార్టెన్స్ వెళ్ళింది
ఇప్పుడు టిల్లు స్క్వేర్ డీజే టిల్లు కంటే బాగుంది, బెటర్ సీక్వెల్.
హీరోయిన్స్ మొత్తం పక్కన పెట్టడమే.
దీనికి జనాలు అట్లా ఎక్స్పెక్ట్ చేశారు.
ఆబ్వియస్లీ. అవును,
సో అలాగా రాలేదేమో.
అలా ఏమన్నా డిసప్పాయింట్ అయ్యారేమో తెలియదు, కానీ చాలామంది మ్యాడ్ 1 కంటే మ్యాడ్ 2 బాగుందని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఫన్ పార్ట్. సార్ ఇప్పుడు బాగుంటాం ఓకే, సినిమా కాదనట్లా. ఇప్పుడు మ్యాడ్ 1 మీకు ఫస్ట్ డేనే ప్రెస్ మీట్లో చెప్పా, మ్యాడ్ 1 కొన్ని కొన్ని ఏరియాలు ఎక్కడెక్కడ చేసినా అది డే 1 క్రాస్ చేస్తుందని. ఇప్పుడు అలానే మ్యాడ్ 1 చేసి మ్యాడ్ 1 ఆంధ్రాలో మాక్సిమం 3 crores చేసి ఉంటుంది, ఇవాళ ఆంధ్ర ఇది అట్లీస్ట్ 12 crores చేస్తుంది. మీరు చెప్పండి ఏది బెటర్? ఇప్పుడు మనం సినిమా తీసేది డిస్ట్రిబ్యూటర్లు బాగుండాలని కదా, జనం ఎంజాయ్ చేయాలని కదా
Commercially Mad Square better.
Obviously. అందుకే ఇది కమర్షియల్ మీటర్ సినిమానే, ఇది I mean ఒక కల్ట్ ఫిలిం కాదు అని చెప్పాను కదండి నేను. I never said it was a cult film, I making cult classic like that అని కదా. పోనీ reviews point of view Lucky Bhaskar India అంతా ప్రేస్ చేసిన కల్ట్ ఫిలిం కదా, నేను ఛాలెంజ్ చేసే తప్పు పట్టుకుంటాను కదా. పోనీ దాన్ని ఏమన్నా అద్భుతంగా పొగిడారా? పొగడలేదు కదా రివ్యూస్లో, దాన్ని అద్భుతంగా ఏం పొగడలేదు కదా. ఓకే మంచి సినిమా అన్నట్టుగా రాశారు, ఏమైనా అద్భుతంగా పొగిడారా? మరి ఏంటి ఏం బ్యారియర్ ఏంటి అసలు? మీ బ్యారియర్ ఏంటి పోనీ? అంటే మీ పర్సనల్ ఇంట్రెస్టే కదా అక్కడ కనబడుతుంది, మీ పర్సనల్ ఒపీనియనే కదా అక్కడ కనబడుతుంది. ఇండియా అంతా నచ్చింది, 16 వీక్స్ నెట్ఫ్లిక్స్లో టాప్ 10లో ఉంది, I mean ఎటెస్ట్ రిచ్. అంటే 16 వారాలు ఇండియా అంతా చూసిన దానికంటే వాళ్ళందరి ఒపీనియన్ కంటే మీ ఒపీనియన్ కరెక్టా? పోనీ మీరేమన్నా నెత్తిన పెట్టి మోసారా? మోయలేదు కదా, దాన్ని కూడా మోయలేదు కదా. పోనీ కల్ట్ సినిమాని మోయలేదు కదా.
సార్, మీడియా ముందు క్లాస్ పీకడం కంటే పర్సనల్గా క్లాస్ పీకిన ఉందా?
పర్సనల్గా క్లాస్ పీకితే మాత్రం మారతారా ఏమన్నా?
పర్సనల్గా క్లాస్ బయట వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
నేను మీడియా ముందు ఎవరికి క్లాస్ పీకట్లా, జనానికి చెప్తున్నా, సీరియస్గా తీసుకోవద్దు అని జనానికి చెప్తున్నా అంతే.
జనాలు చెప్తుంది సార్.
మిగతా నేను ఎవరికి క్లాస్ పీకలా, నేను ఎవరికి క్లాస్ పీకడా, నేను వాళ్ళ జీతాలు ఇస్తున్నాను, నేను క్లాస్ పీకడా,
సార్, అది మీ ఇండస్ట్రీ వాళ్ళు ఫాలో అవుతారు వెబ్సైట్ని, బయట ఎవరికి తెలియదు, మీరు ఊరికే చెప్తున్నారు అనవసరంగా.
అందుకే పేరు చెప్పట్లేగా. మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు చేయించా పేరు లేని పేరు చెప్పట్లేదు
అంటే రాబోయే రవితేజ గారు కానీ విజయ్ దేవరకొండ వెరీ ఛాలెంజింగ్, అంటే వాళ్ళ ప్రీవియస్ ఫిలిమ్స్తో పోలిస్తే. సో ఇది మైండ్లో పెట్టుకుని సినిమాలు చేశారా, లేకపోతే కంప్లీట్గా దానికి స్టిక్ అయ్యి?
సార్. వాళ్ళ ముందు ఒక హీరో సినిమాలకి ముందు సినిమా రిజల్ట్తో పని ఉండదండి. మన సినిమా కంటెంట్ ఎలా ఉంది, మన సినిమా ప్రమోషన్ ఎలా ఉంది, మన సినిమా ప్రమోషన్ మెటీరియల్ ఎలా ఉంది, అది నచ్చితే జనం థియేటర్కి వస్తారు, థియేటర్కి వచ్చిన జనం నచ్చితే అది ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది. ఆ రెండు సినిమాలు గ్యారంటీ హిట్ సినిమాలు అండి, ప్రాబ్లం ఏం లేదు.
కానీ అట్లా ఇంపాక్ట్ ఉండదంటారా?
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేను.
ఇప్పుడు దేవరకొండ ముందు సినిమాలు
ఇప్పుడు మీరు కింగ్డమ్ టీజర్ వచ్చేదాకా విజయ్ దేవరకొండ గారి పాత సినిమా ఎలా ఉంది అనేది మీకు డిస్కషన్. కింగ్డమ్ వచ్చిన తర్వాత విజయ్ దేవరకొండ గారి పాత సినిమా గుర్తొస్తుందా, కింగ్డమ్ టీజర్ గుర్తొస్తుందా? కింగ్డమ్ టీజర్ చూసుకుని కింగ్డమ్ ఎలా ఉంది అని యాంటిసిపేషన్తో థియేటర్కి వస్తారు కానీ ఆయన పాత సినిమా రిజల్ట్స్ గురించి థియేటర్కి రారు కదా. కింగ్డమ్ టీజర్ ఎలా ఉందో తర్వాత వచ్చే ప్రమోషన్ మెటీరియల్ అలానే ఉంటుంది, సినిమాను అలానే ఉంటుంది, ఏమీ ఇబ్బంది ఉండదు.
అంటే మీకు బిజినెస్ కూడా అట్లానే ఉంటుందా? పాత సినిమాలు ఇంపాక్ట్ ఏమైనా?
బిజినెస్ మీరు అన్నట్టు మమ్మల్ని నమ్మి చేస్తారు కదా, ముందు సినిమా నమ్మి చేయరు కదా. నాకు ఒక సెట్ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, నన్ను నమ్మి చేసేవాళ్ళు ఉంటారు, కానీ మమ్మల్ని ఇప్పుడు మా బ్యానర్ని నమ్మి చేసేవాళ్ళు ఉంటారు, కానీ ముందు సినిమా రిజల్ట్తో మాకు సంబంధం లేదు కదా. సో దానికి ఎప్పుడు ఆ రిజల్ట్ ఆ డిస్టర్బెన్స్ ఉండదండి. కొంచెం తక్కువ మార్కెట్ I mean ఉంది కదా అంటారు తప్పితే ఆ డిస్కషన్ ఉండదండి ఇప్పుడు అసలు.
సైమల్టేనియస్ ఎన్ని లాంగ్వేజ్ మీరు Kingdom?
All languages.
Sir, one small thing, ఇప్పుడు మీరు చెప్తా ఉన్నప్పుడు అందరూ మీరు మేబీ ఒకళ్ళ గురించి చెప్తున్నారు, బట్ అందరూ వెబ్ మీడియా అని వెబ్సైట్స్ అని చాలా అంటున్నారు. బట్ వెబ్ మీడియా వెబ్సైట్స్కి ఆ ట్రాఫిక్ లేకపోతే మీరు అసలు అటు ఇంక్లైన్ అవ్వరు కదా సార్. వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ ఆర్ వాళ్ళు పబ్లిష్ చేసేది చూడటం కానీ చేయరు. ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు ప్రింట్ ఉంది, ప్రింట్ ఎవరు చూడట్లేదు అసలు. మీరు అనొచ్చు ప్రింట్ ఎవరు చూడట్లేదు, ప్రింట్ వాళ్ళు కూడా.
Print website number 1 ఎవరో తెలుసా?
Okay sir, okay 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 fine, I take that back, I take that back. Okay print, okay sorry
Paper తీసుకోవట్లేదేమో కానీ వెబ్సైట్ follow అవుతున్నారు. ఈనాడు కానీ సాక్షి కానీ వెలుగు కానీ అన్ని ఫాలో అవుతున్నారు.
okay sir, okay sorry, okay okay listen, ప్రింట్ వాళ్ళు కూడా వెబ్సైట్లో ఉంటున్నారు, వాళ్ళు వెబ్ మీడియాలో ఉంటారు కదా సార్.
మీరు మొత్తం లెక్కలు తీయండి, మేము తీసుకొస్తాం, మేము తీసుకొస్తాం.
ఇప్పుడు అలా అని చెప్పి అందరి వెబ్సైట్లు మీరు అనలేరు కదా.
నేను అందరి వెబ్సైట్స్ అనలేదు,
ఆయన ఎవరికి డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు అన్నారు.
నేను ఒకరిని టార్గెట్ చేసి అనట్లా, నేను అంటుంది.
అంటే మిగిలిన జనరలైజ్ చేస్తున్నారు కదా సార్, దాని గురించి అడుగుతున్నాను.
వంశీ గారు, వంశీ ఇంకా ఆపేసి ఈ టాపిక్ వేరే దానికి వెళ్తుంది, ఆపేసి చాలు, వెళ్ళాల్సిన కంటెంట్ వెళ్ళింది కదా.
Okay, all the best అండి. చెప్పాల్సింది చెప్పేశారు కదా.